సత్య వల్లే ఆర్య బిడ్డ కళ్ళ ముందు ఉన్నారు సత్యకు గుడి కట్టినా కూడా తక్కువే మీరు అవని గురించి ఏవేవో చెప్పి ఇద్దరిని అనుకుంటారేమో కానీ అవనేంటో బాగా తెలుసు అవని ఎవరు విడదీయలేవరు అని శ్రీకర్ కుటుంబ సభ్యులందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అందరికీ చెప్పుతో కొట్టినట్టు బాగా బుద్ధి చెప్పాడు కదా అందరికీ బుద్ధి వచ్చిందా అని పెద్దరాజు అందరినీ అంటూ ఉంటే ఇక వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వేదవతి వెనక ప్రసాదరావు కూడా వెళ్ళిపోతాడు వేద నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు కూడా తలదించుకోవాల్సిన అవసరం కానీ పరువు పోగొట్టుకోవాల్సిన అవసరం కానీ లేకుండా పోయింది కానీ రోజు నీ వల్ల పరువు పోగొట్టుకోవడం తలదించుకోవాల్సి వచ్చేలా ఉంది అవనికి సత్యకు పవిత్రమైన స్నేహ బంధం తప్ప ఎలాంటి బంధం లేదు అనుమానాన్ని వదిలేయేదా అవని శ్రీకర్ ఒకరికొకరు ఎంత ప్రేమగా ఉన్నారు చూసావు కదా ఒకరిపై ఒకరు ఎంత నమ్మకంగా ఉన్నారో చూసావు కదా రోజు నువ్వు ఆవిని చెడ్డదని ఎవరికైనా చెప్తే వాళ్ళంతా నిన్ను అనుమానిస్తారే కానీ ఆవనని అవమానించరు జీవితంలోకి వచ్చి కుటుంబానికి ఊరికి అయ్యావు నువ్వు ఇప్పుడు ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు వేదా నీ మనసులో ఉన్న పిచ్చి ఆలోచనలన్నీ మర్చిపో అవన్నీ అబద్ధాలు అని ప్రసాదరావు పేదవతికి చెప్తూ ఉంటే నేన కోటలకి నువ్వు సపోర్ట్ చేస్తావేమో కానీ ఎప్పటికీ నమ్మను అవనికి సత్యకు పవిత్రమైన స్నేహబంధమే ఉంటే సత్య ఇంటికి వస్తే అక్షయ్ను స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలని ఏమైనా రూల్ ఉందా సత్యకు అక్షయ్కు ఏదో సంబంధం ఉంది అని వేదవతి కోపంగా ప్రసాద్ రావుకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అవని శ్రీకర్ని హ్యాక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది బావా ఎందుకు బావా కూతురు అంటే అత్తయ్యకు గిట్టట్లేదు ఏం తప్పు చేశాం బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది అవని గురించి ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా నమ్మను అవనేంటో మాత్రమే తెలుసు రాముడు కూడా పరిస్థితులకు తల వంచి సీతమ్మను అడవులకు పంపాడేమో కానీ అవనని ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికీ అనుమానించను అవనేంటో అవని గొప్పతనమేంటో మాత్రమే తెలుసు ఎన్నోసార్లు గురించి అమ్మ కూడా ఊరి వాళ్లకు బంధువులకి ఎంత గొప్పగా చెప్పుకుందో కానీ పల్లెటూరుకి వెళ్ళిచ్చిన దగ్గర నుంచి అమ్మ ఎందుకు ఇలా మారిందో అర్థం కావట్లేదు అని శేఖర్ చెప్తూ ఉంటాడు అవును బాబా పల్లెటూరికి వెళ్ళిచ్చిన దగ్గర నుంచి అత్తయ్య ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది అందరు కొడలేలా ఎలా ఉంటున్నారు అత్తయ్యకు తెలుసు కదా అత్తయ్యను అమ్మలా చూసుకోవట్లేదా అని అవని ఏడుస్తూ ఉంటుంది నువ్వేం బాధపడుకోవని ఎవరు ఎన్ని నిందలు వేసినా నమ్మను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు బావా నీలాంటి భర్త దొరకడం అదృష్టం అని చెప్పి అవని అంటుంది లేదు అవని నీలాంటి భార్య దొరకడం అదృష్టం కాళ్ళు కడిగి అందరం నిత్యను చల్లుకున్నా కూడా ఎంతో మంచి జరుగుతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు లేదు బావా నీలాంటి భర్త దొరకడం అదృష్టము లేకపోతే వాటికి ఇద్దరు బంధాన్ని అందరూ కూడా విరదీ పై నమ్మకం ఉంచావు గతంలో చేసిన మంచి పనులన్నీ అందరూ మర్చిపోయినా కూడా అందరికీ తెలిసేలా చేసావు నువ్వుపై ఇంత నమ్మకం పెట్టుకోకపోతే ఇద్దరు బంధం ఎప్పుడూ తుడుచుకు పెట్టుకుపోయేది బావా అని అవని చెప్తుంది ఎవరు ఎన్ని చెప్పినా నమ్మ నేను చెప్తున్నాను కదా అవని ఊరుకోవని బాధపడుకు అని చెప్పి శ్రీకర్ అవనని ఓదార్స్తూ ఉంటాడు ఇదంతా కూడా దూరం నుంచి అక్షయ్ చూస్తూ ఉంటుంది అమ్మా నాన్న జీవితంలోకి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి పాపం అమ్మా నాన్న బాధపడుతున్నారు అమ్మా నాన్నల కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని అక్షయ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అక్షయ వెంటనే గుడికి వెళ్ళి చాలా కాలం అమ్మా నాన్నలకు దూరంగా ఉన్నాను ఇప్పుడు అమ్మ నాన్నలకు దగ్గరయ్యాను అమ్మా నాన్నలతో కలిసి సంతోషంగా ఉందామంటే అమ్మా నాన్నలు ఎప్పుడు కూడా సమస్యలే వెంటాడుతున్నాయి అమ్మా నాన్నలకు సమస్య లేకుండా నువ్వే చూడు స్వామి అని చెప్పి అక్షయ నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక ఇదంతా కూడా దూరం నుంచి సోదమ్మ చూస్తూ ఉంటుంది కూనా నువ్వు దేనికి బాధపడుతున్నావని అర్థమైంది తురా అని చెప్పి సోదమ్మ అక్షయను తీసుకెళ్ళి గుళ్ళో కూర్చోబెడుతుంది నువ్వు ఏ విషయం గురించి బాధపడుతున్నావో చెప్తాను నీ చెయ్యలా ఇవ్వమ్మా సోదు చెప్తాను అని చెప్పి సోదమ్మంటుంది కంచి కామాక్షమ పలుకు మధుర మీనాక్షమ్మ పలుకు కోన మనసులో ఏముందో తెలియజేయమ్మా అని సోదమ్మ కళ్ళు మూసుకుంటుంది కాసేపటికి కళ్ళు తెరిసి కోన నీ బాధేంటో అర్థమైంది అమ్మ నాన్నలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం అంతేనా అని చెప్పి సోదమ్మ అడుగుతూ ఉంటుంది అవును అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది సమస్యకు పరిష్కారం ఏంటో కూడా అమ్మవారు తెలియజేసింది ఇంట్లో పూజ గదిలో అమ్మవారు ఉంది నిజమేనా అని చెప్పి సోదమ్మ అడుగుతూ ఉంటే నిజమే అని అక్షయ్ చెప్తుంది అమ్మవారి ముందు ముక్క పుడక ఉంది ఆ ముక్క పుడక నిజమేనా అని చెప్పి సోదమ్మ అడుగుతూ ఉంటే నిజమే అని అక్షయ్ చెప్తుంది ఆ ముక్క పుడకను మందిరంలో నుంచి బయటకు తీసుకురా పూజ మందిరంలోకి వెళ్ళే హక్కు అర్హత నీకే ఉన్నాయి ఇప్పటికే మొక్క పొడక నీకు దక్కాల్సింది కానీ కొన్ని కారణాల వల్ల దక్కలేదు ఇప్పుడు ముక్క పొడకను బయటికి తీసుకొచ్చి రాత్రంతా నీ మొక్కకు పెట్టుకుని పడుకుని ఉదయాన్నే లేచి ఆ ముక్కు పడుకుని మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టు నీ సమస్యలన్నీ దూరం అయిపోతాయి నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారని చెప్పి సోదమ్మ చెప్పడంతో సరే సోదమ్మ నువ్వు చెప్పినట్టుగానే చేస్తానని అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ఇక సోదమ్మ దగ్గరకు నిహారిక కృష్ణబాబులు వచ్చి సూపర్గా చెప్పావు పిల్లయితే నమ్మేసింది అని చెప్పి చెప్తూ ఉంటారు కృష్ణ ముందు అర్జెంటుగా సోదమ్మకు డబ్బులు అని చెప్పి నిహారిక చెప్పడంతో కృష్ణబాబు సోదమ్మకు డబ్బులు ఇస్తాడు ఇంకా సోదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే నిహారిక నువ్వు స్కెచ్ వేసేవాళ్ళు అంటే అది తప్పకుండా సక్సెస్ అవుతుంది రాత్రికి ముక్కు పొడకను అక్షయ్య పూజా మందిరంలో నుంచి బయటకు తీసుకొస్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక అయితే ఇంటికి వెళ్దామా అని చెప్పి కృష్ణ నిహారికను అంటూ ఉంటే ఒక్క నిమిషం మాకు వికాస్కి ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి నిహారిక వికాస్కి ఫోన్ చేస్తుంది ముక్కు పొడక బయటకు వచ్చిందా అని వికాస్ అడుగుతూ ఉంటాడు ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయింది ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఉంది అని చెప్పి నిహారిక చెప్తుంది ఇక ఆ సేట్తో మాట్లాడి ఉంచాను మొక్కు పొడక విషయంలో జాగ్రత్తగా ఉండు లాస్ట్ టైం ఫారిన్ వాళ్ళు ముక్కు పొడుకుని అమ్మవారిని తీసుకెళ్తూ ఉంటే వాళ్ళకు యాక్సిడెంట్ అయి చనిపోయారు నీకు కూడా అలాంటి ప్రమాదం ఏదైనా జరగచ్చు అని చెప్పి వికాస్ నిహారికకు చెప్తూ ఉంటాడు అమ్మవారు ఇప్పటి వరకు ఏమీ చేయలేదు ఎప్పటికప్పుడు క్షమిస్తూనే వస్తుంది ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు అని నిహారిక వికాస్కి చెప్తూ ఉంటుంది దొంగ జాతకం దాన్ని నీకు బాగా కలిసి వచ్చింది అని వికాస్ అంటూ ఉంటే నిహారిక కోపంగా చూస్తుంటే నువ్వు అనవసరంగా ఎక్కడెక్కడ విషయాలు బయటకు తీసుకురాకు వికాస్ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలని కృష్ణబాబు చెప్తాడు కూల్ కూల్ అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు బంగారం ఇంటికి వెళ్దాం పదా అక్షయ్ ఏం చేస్తుందో తెలుస్తుందని చెప్పి కృష్ణబాబు అంటాడు ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు అవని మాత్రం వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది అప్పుడు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అందరూ నిద్రపోతున్నారు అక్షయ ముక్కు పుడక తీసుకోవడానికి పూజ మందిరం దగ్గరకు వస్తుంది పదవి వెళ్దామని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు అక్షయ ఏంటి ఎంతసేపటికి కూడా ముక్కు పుడక కోసం పూజ మందిరం దగ్గరికి రావట్లేదు అక్షయ అందరితో పాటు నిద్రపోతుందా ఏంటి అని నిహారిక అంటుంది పద బంగారం చూద్దామని కృష్ణబాబు అంటాడు ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అక్షయ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్షయ గురు పెట్టి నిద్రపోతూ ఉంటుంది ఇదేంటి సోదం చెప్పిన మాటలు మర్చిపోయిందా ఏంటి ముక్కు పొడక పూజా మందిరం నుంచి బయటకు తీసుకురావాలన్న విషయం గుర్తులేదా ఏంటి అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది వెళ్ళి అక్షయ్ని నిద్ర లేపుదామా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు నిద్ర ముక్కు పుడక బయటికి తీసుకురామని చెప్తావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది మరి ఏదో ఒకటి ఆలోచించు అక్షయ్ ఎలాగైనా రోజు ముక్కు పుడుకుని బయటకు తీసుకురావాలని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక నిహారిక కాసేపు ఆలోచించి సోది అమ్మ సోది ఉన్నది ఉన్నట్టు చెప్తాం లేనిది లేనట్టు చెప్తాం జరగబోయేది చెప్తాను జరిగేది చెప్తాను అని చెప్పి అక్షయ్కి వినపడేలా సోదేమలా మాట్లాడుతూ ఉంటుంది ఇక అక్షయ్ అరుపులు చెవుల్లో వెనపడి సోదమ్మ గుర్తుకు వస్తుంది లేచి కూర్చుంటుంది సోదమ్మ చెప్పిన విధంగా ముక్కు పొడుకను రాత్రికి ముక్కుకు పెట్టుకుంటే అమ్మ వాళ్ళ కష్టాలు దూరం అయిపోతాయి ముక్కు పొడుకను తీసుకొచ్చుకుంటాను అని అక్షయ మనసులో అనుకుని పూజ మందిరం దగ్గరికి వెళ్తుంది నిహారిక నువ్వు మామూలు దానివి కాదు అని కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు ఇక అవనే మాత్రం నిద్రపోకుండా అలానే ఆలోచిస్తూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు టుగా ఉండి అక్షయ్ ఏం చేస్తుందా అని చెప్పి గమనిస్తూ ఉంటారు ఇక అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అమ్మ నీ మొక్కు పొడకను రాత్రికి తీసుకుని కుక్కు పెట్టుకుని రేపు ఉదయమే తీసుకొచ్చి నీ మొక్కు పొడకను నీ పూజా మందిరంలో పెడతాను అప్పుడే అమ్మ వాళ్ళ సమస్యలు పోతాయని సోదమ్మ చెప్పింది కుటుంబానికి పెట్టిన కేడు వదిలిపోతుందని చెప్పారు అమ్మ వాళ్ళు సంతోషంగా ఉండాలి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి నానమ్మ చూస్తుంటే చిరాకు పడుతుంది ఆ కోపము చిరాకు అంతా తగ్గిపోవాలి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలోకి వెళ్ళి ముక్కు పుడక తీసుకుపోతూ ఉంటుంది అప్పుడు ఆకాశంలో మెరుపులు అమ్మవార్లు అందరూ కూడా కనిపిస్తూ ఉంటారు ఇక గాలి వస్తూ ఉంటుంది ఇక అక్షయ ముక్కు పుడకను తీసుకుని తన ముక్కుకు పెట్టుకుంటుంది అప్పుడు వేదవతికి గురువుగారు చెప్పిన మాటలన్నీ కనిపిస్తూ ఉంటాయి ముక్క పుడక ప్రతి సంవత్సరం ఇంటి కోడలు పెట్టుకోవాలి తర్వాత తన తర్వాత వచ్చిన కోడలకి ఇస్తూ ఉండాలి అని గురువుగారు చెప్పిన మాటలు కనిపిస్తూ ఉంటాయి ఇక అక్షయ ముక్క పుడక పెట్టుకోవడం ఇదంతా కూడా నిహారిక వలాటుగా ఉండి చూస్తూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి